హాయ్ హలో అండి. సో ఈరోజు మనం మటన్ కర్రీ చేయబోతున్నాము. సో ముందుగా ఇక్కడ హాఫ్ కేజీ ఫ్రెష్ మటన్ తీసుకున్నానండి. సో దీన్ని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసేసుకోండి. సో అండ్ తర్వాత దీనికి సంబంధించి కొన్ని ఆనియన్స్ అండ్ తర్వాత టమాటోస్, ఒక 2-3 పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర తీసి పక్కన పెట్టుకుందామండి. ముందు రెడీ చేసి పెట్టుకోండి. సో ఇప్పుడు నేను ముందు చూపించబోతున్నాను. సో ముందుగా స్టవ్ వెలిగించేసేసి పాన్ పెట్టేసేయండి. ఒక గిన్నె పెట్టేసుకోండి. సో ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేద్దామండి. ఒక 3 స్పూన్స్ వేసుకోండి. ఇలా ఒక 3 పావులు వేసేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత 1 ఆనియన్, ఒక బిగ్ సైజ్ ఆనియన్, హాఫ్ కేజీకి ఒక బిగ్ సైజ్ ఆనియన్ వేసుకోండి. తర్వాత ఒక 2 పచ్చికాయలు వేసేసుకోండి. కొంచెం కరివేపాకు వేసేయండి.
పుదీనా అది.
కరివేపాకు ఓకే. ఓకేనా? ఇది కొంచెం ఆనియన్స్ కొంచెం వేగాక ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు మీరు మనం నీట్గా వాష్ చేసుకున్నటువంటి మటన్ని దీంట్లో వేసేసేయండి. సో కాసేపు మూత పెట్టేసేయండి. కాసేపు మూత పెట్టేసి కొంచెం అవి ఉడికిన తర్వాత తీద్దాం. సో ఒక 10 మినిట్స్ తర్వాత మీరు చూస్తే కర్రీ ఇలా అవుతుంది. సో ఇది మంచిగా ఇట్లా వేగుతుందండి. సో ఇలా కొంచెం బ్రౌన్ అయ్యాక సో అది ఎంత సిమ్లో పెట్టి మీరు మంచిగా సిమ్లో పెట్టి వేయించుకుంటే మన కర్రీ కూడా అంత టేస్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను అల్లం యాడ్ చేస్తున్నాను. ఒక నిమిషం. సో ఇప్పుడు హాఫ్ కేజీకి నేను ఇక్కడ 1 స్పూన్ యాడ్ చేశానండి. 1 spoon,
2 spoons
okay, 2 spoons add చేయండి. 1.5, 1.5 అట్లా అల్లం కొద్దిగా సరిపోయేటట్టుగా యాడ్ చేసుకోండి. సో మరీ కొలతలంటూ ఏం లేదండి, జనరల్గా మనం రోజు చేస్తాం వంటలు. సో మనకి మినిమం తెలిసిపోతుంది. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు లేడీస్కి. సో చెప్పాలంటే ఈ మధ్య లేడీస్ కన్నా జెంట్స్ బాగా చేస్తున్నారు వంటలు వాళ్ళకి. సో ఇప్పుడు అల్లం వేసుకున్న తర్వాత మనం పసుపు యాడ్ చేద్దామండి. సో పసుపు కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని, ఎప్పుడైనా మనం కర్రీ కొద్దిగా వేగిన తర్వాతే మనం ఇవన్నీ యాడ్ చేసుకుంటే దాని యొక్క టేస్ట్ మారిపోతుంది. సో ఒక పెద్ద సైజ్ టమాటో వేసేసుకోండి కట్ చేసుకుని.
ఉంచండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత పెట్టేసుకోండి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూద్దాం. సో ఒకసారి చూద్దామా? సో ఓవరాల్గా ఇలా అయిందండి. సో ఇప్పుడు మనం కారం యాడ్ చేసేసుకుందాము. టమాటాస్ కూడా కొద్దిగా వేగాయి, కొంచెం ఉడుకుతున్నాయండి బాగానే. సో ముక్కలు మంచిగా మనకి ఉడకాలంటే ముందు ఇది ఫ్రై, సారీ ఫ్రై కాదండి, కర్రీ కాబట్టి. సో మనం ఇప్పుడు ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాము. మీకు కావాలంటే కారాన్ని ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇంత యాడ్ చేశాను, ఒక 4-5 స్పూన్స్ వేసాను. దీంట్లో ఆల్రెడీ ఇది ఉప్పున్న కారం అండి. సో దీంట్లో నేను ఉప్పు యాడ్ చేయట్లేదు. మీకు సాల్ట్ కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోండి. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, కారం కానీ, పసుపు కానీ అన్నీ నేనే ఇక్కడ అన్నీ హోమ్ మేడే అండి. సో బయట నుంచి అసలు ఏమీ లేదు, అన్నీ ఇంట్లోవే. సో టేస్ట్ కూడా మాకు అంతే విధంగా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది వేసిన తర్వాత మనం వాటర్ పోసుకుందాం. కొంచెం ఒక 2 మినిట్స్ ఆగి వాటర్ వేద్దామండి. ఇప్పుడు వాటర్ వేసేసానండి, కొంచెం వేగుతుంది చూడండి ఒకసారి. వాటర్ వేసేసానండి. సో చూసారు కదా చక్కగా. సో మనకి ఇప్పుడు ఇది ఉడకాలండి. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం గరం మసాలా యాడ్ చేసుకుని కొత్తిమీర గార్నిష్ చేసుకుని మళ్ళీ ఒకసారి కొద్దిగా ఒక 2 మినిట్స్ అలా బాయిల్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. సో ఒక 5 మినిట్స్ ఆగండి, కొంచెం అది బాయిల్ అయ్యి ముక్క ఉడకాలి బాగా. ఓకే, సో మటన్ అండి. సో చూసారు కదా ముక్క ఈ విధంగా కొంచెం మంచిగా ఉడికింది. సో ఇప్పుడు మనం దీనిలో గరం మసాలా యాడ్ చేసేసుకుందాం. సో ఇది ఫ్రెష్గా నూరుకున్న ఈ గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేసేసానండి. కొంచెం హాఫ్ స్పూన్ కర్రీలో కొత్తిమీర వేసేసాను. సో నాకైతే కొత్తిమీర అంటే చాలా ఇష్టం అండి, నేను చాలా వేస్తాను. ఏ కర్రీస్ అయినా కూడా నేను కొత్తిమీర బాగా వేసుకుంటాను. సో దాంతో పాటు ఒక 5 మినిట్స్ చేసి ఉడకబెట్టేసి ఆఫ్ చేసేసాను. మన కర్రీ రెడీ. మటన్ కర్రీ అండి చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, అట్లా గ్రేవీ టైప్, మరీ చారు కాకుండా ఇలా గ్రేవీ పెట్టేసుకున్నాం మంచిగా. Yummy yummy mutton curry ready.